హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఇలాగా morning early morning quarter to ఫైవ్కి రెడీ అయిపోయానండి. ఎందుకనుకుంటున్నారా? అనకాపల్లిలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మీటింగ్ జరుగుతుందండి CM గారిది. ఆ మీటింగ్ అటెండ్ అవ్వడానికి వెళ్తున్నాను. ఇది వరకు ఒకసారి CM గారిని కలిసానండి డైరెక్ట్గా, మళ్ళీ కలవబోతున్నాను. అంటే మన స్వచ్ఛాంధ్ర చైర్మన్ గారు పట్టాభిరామ్ గారు రమ్మన్నారండి CM గారిని కలుద్దుగానని. ఎందుకంటే ఒకసారి అయినా నన్ను స్టేజ్ మీదకి పిలిచారు అప్పుడు అవార్డు ఇచ్చినప్పుడు మాట్లాడడానికి, కానీ నేను వెళ్ళలేకపోయానండి. అప్పటి నుంచి ఆయన నేను మీట్ అవ్వలేదు కూడా. నిన్ను మళ్ళీ తర్వాత కలుస్తానన్నారు, కానీ నేను ప్రయత్నాలు కూడా చేయలేదండి. ఒకసారి పట్టాభిరామ్ గారికి కలిసినప్పుడు నేను చెప్పాను, చెప్తే ఆయన ఈసారి నేను పిలుస్తాను రమ్మా అన్నారు. అలాగే వెళ్తున్నానండి. చూద్దామండి ఎలా జరుగుతుందో ఏంటో. అంటే మన షెడ్యూల్స్, CM గారి షెడ్యూల్ చాలా టైట్గా ఉంటుంది కదండి. మనకి మరి అవకాశం దొరుకుతుందో లేదో ఆయన అయితే అన్నారు, మనమైతే బయలుదేరుతున్నాం, కానీ చూద్దామండి. ఓకేనండి, బాయ్ అండి. అనకాపల్లిలో CM గారి మీటింగ్ జరుగుతుందండి, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర. ఆ మీటింగ్ దగ్గరికి వచ్చాము. మా కారుకి ఈ విధంగా కట్టడం అయితే జరిగిందండి. ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం అని, ప్లాస్టిక్ రహితంగా అన్నదానం చేయండి అని రాసింది. మమ్మల్ని రిప్రజెంట్ చేస్తూ ఇది కట్టామండి. ఇదిగో మన చంద్రబాబు నాయుడు గారి మీటింగ్కి ఈ రకంగా ప్రాంగణం ఎంట్రన్స్లో ఉంది. ఆయన ట్వెల్వ్ ఓ క్లాక్ వస్తారంట. ఆయన్ని కలవడానికి అయితే వచ్చానండి నేను. చూద్దామండి ఎంతవరకు కుదురుతుందో పాసిబిలిటీ. బాయ్ అండి.
అక్కడ పోలీస్ ఆఫీసర్స్కి పెద్ద ఆయన మీటింగ్ పెట్టారండి. CM గారు వచ్చినప్పుడు సెక్యూరిటీ ఎలా ఉండాలి ఏంటి అనేది అక్కడ మీటింగ్లో మాట్లాడుతున్నారన్నమాట, వాళ్ళందరికీ మీటింగ్ పెట్టి. ఇది CM గారు హెలీప్యాడ్ దగ్గరికి వచ్చామండి. అంటే ఏదైతే హెలికాప్టర్లో CM గారు వస్తున్నారో అక్కడ ల్యాండ్ అవుతుందండి హెలికాప్టర్. హెలీప్యాడ్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇంత దగ్గరగా కూడా రాగలిగామండి. ఫస్ట్ టైం ఇలా చూడడం నేను. అక్కడ అందరూ కూడా హోమ్ మినిస్టర్, మినిస్టర్స్, ఎమ్మెల్యేస్ అందరూ కూడా ఆ గుడారంలో ఉన్నారండి. అంటే వెయిట్ చేస్తున్నారు CM గారిని విష్ చేయడానికి. చాలామంది వచ్చారు. మేమైతే అక్కడ వరకు వెళ్ళగలిగామండి, లోపలికి వెళ్ళలేకపోయాం. పట్టాభిరామ్ గారికి నేను ఫోన్ చేస్తే పాపం ఈ టైంలో కూడా ఆయన లిఫ్ట్ చేశారు. లిఫ్ట్ చేసి ఇక్కడ వద్దులేమ్మా అంటే ఏమో అక్కడ బిజీగా ఉంటుందేమో, లేకపోతే ఇక్కడ ఇచ్చేద్దామా సార్ అని అడిగాను. కానీ వద్దులేమ్మా ఇక్కడ ప్రజావేదిక దగ్గరే ఇద్దాము అని చెప్పారు. ఈ టైంలో కూడా ఆయన ఫోన్ లిఫ్ట్ చేయడం నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. ఆ విధంగా ఇలా ల్యాండ్ అయిందనమాట. అంటే మేము ఆయన మమ్మల్ని ప్రజావేదిక దగ్గరికి ట్వెల్వ్ థర్టీకి రమ్మన్నారండి పట్టాభిరామ్ గారు. కానీ నేను ఏంటంటే మార్నింగే వెళ్తే అక్కడ స్టాల్స్ అవి కూడా అరేంజ్ చేస్తారు కదా, అవన్నీ ఎలా పెట్టారో ఏంటో చూద్దాం. అవసరమైతే మన స్టీల్ బ్యాంక్ ని మన ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం తరపున రిప్రజెంట్ చేస్తూ స్టీల్ బ్యాంక్ కూడా అరేంజ్ చేద్దామని ఒక పది పది మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా పట్టుకెళ్ళానండి.
అయితే మనకి అది కుదరలేదు, ఎందుకంటే స్టాల్స్ ముందుగానే స్టాల్స్ అరేంజ్ చేసేస్తారంటండి. దానికి అక్కడ స్వచ్ఛాంధ్ర వాళ్ళు ముందే పర్మిషన్స్ అయ్యి ఇస్తారంట, వాళ్ళు మాత్రమే పెట్టడానికి అవుతుందంటండి. అందుకే ముందుగా వెళ్ళడం జరిగింది. ముందుగా వెళ్ళడం వల్ల ఇవన్నీ చూడగలిగామండి యాక్చువల్గా. అదిగోండి అక్కడ సీఎం గారు అందులోంచి వస్తున్నారనమాట. ఈ విధంగా అయితే ముందుగా వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఏదైతే ఈయన దిగుతున్నారో ఇక్కడ అక్కడ కార్యకర్తలకి ఒక మీటింగ్ అరేంజ్ చేశారండి. ఆ మీటింగ్ హాల్ ఇక్కడ ఉంది, అలాగే ప్రజావేదిక వేరే చోట ఉందన్నమాట. ఆ రకంగా అరేంజ్ చేశారు. అయితే చాలా టైంని బట్టి పాపం రెండు గంటల నుంచి పెద్దోళ్ళందరూ కూడా అక్కడ వెయిట్ చేస్తున్నారు. అంటే నాకు ఏమర్థమైందంటేనండి, ఎంత అధికారంలో ఉన్నా ఎంత పెద్ద స్థాయి వ్యక్తులైనా సరే సీఎం గారి గురించి అంత టైం వెచ్చించి అలా వెయిట్ చేస్తారు అనేది నాకు అర్థమైందండి. మనలాంటి సామాన్య వ్యక్తులు మనం ఎంతండి నిజంగా మనం కలవాలంటే నిజంగా కొన్ని సెకండ్లైనా కూడా అది చాలా కష్టం అని అనిపించింది. నిజంగా నాకు అవకాశం దొరికిందండి. ఎందుకంటే అక్కడ ఉపన్యాసం అవ్వగానే కూడా సీఎం గారు చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంటే పట్టాభిరామ్ గారు నా ఫైల్ తీసుకుని రామ రామ తొందరగా అని, సెక్యూరిటీ లేకపోతే రానివ్వరండి అలాగా ఆయన చెప్పడం వల్ల అలౌ చేశారు. చూడండి అక్కడ కార్లో కారు వెళ్తుంది, సీఎం గారు అందులో వెళ్ళడానికి అలౌ చేశారండి. చేసి ఆ తర్వాత ఆయన కూడా చెప్పారు ఏంటంటే, ఆవిడ ఓన్లీ ప్లాస్టిక్ కవర్సే ఒక పన్నెండు టన్నులు పక్కన పెట్టారండి, చాలా బాగా చేశారని ఆయన నడుస్తూ నాతో పాటు ఆయన కూడా చెప్పారండి. ఆ విధంగా అంటే మన వీడియోస్ అవి ఒకసారి పర్సనల్గా ఒక హోటల్లో కలిశారండి పట్టాభిరామ్ గారు, అప్పుడు చెప్పాను. తర్వాత కొన్ని వీడియోస్ కూడా మన యూట్యూబ్ వీడియోస్ కూడా ఆయన చూశారండి. చూసి చాలా బాగా చేస్తున్నాం అమ్మ, చాలా జెన్యున్గా చేస్తున్నాం, ఇలాంటి వాళ్ళు అవసరం మా ప్రభుత్వానికి ఉంది, ఒకసారి కలుద్దిగానంటే అప్పుడు చెప్పానండి. యాక్చువల్గా తణుకులో నాకు అవార్డు ఇచ్చినప్పుడు ఆయన పైకి రమ్మన్నారండి, నేను వెళ్ళి మాట్లాడలేకపోయాను, జనం అడ్డొచ్చేస్తే సెక్యూరిటీ ఆపేశారని చెప్పాను. సరే వద్దుగానమ్మా అన్నారు. ఆ విధంగా అందు గురించి అంటే సీఎం గారిని కలిసినప్పుడు మన సర్వీస్ తరఫున మనం ఏం చేస్తున్నాం అనేది ఒక ఫైల్ తయారు చేయాలని ఒక ఆయన చెప్పారండి, స్వచ్ఛాంధ్రలో పనిచేసే ఆయన. సో ఆ ఫైల్ నేను తయారు చేశాను. కానీ అది సబ్మిట్ చేయడానికి ఆయన దగ్గరికి తీసుకెళ్ళడానికి సీఎం ఆఫీస్కి కానీ లేకపోతే ఎవరిని కలవడం కూడా జరగలేదండి. అప్పటి నుంచి సరే ఎప్పటికైతే అప్పుడే అవుద్దులే అన్నట్టుగా నేను అంత పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. కానీ ఎవరంటే పట్టాభిరామ్ గారిని కలిసినప్పుడు ఇలా అనడం వల్ల ఆయన వెంటనే మీరు కలుతురు కానీ అనడం వల్ల ఈరోజు ఇక్కడికి రాగలిగానండి.
కానీ లాస్ట్ మినిట్ వరకు ఎలా వీలవుతుందో ఏంటోలే అనుకున్నాను. కానీ ఏదైతే తయారు చేశానో అదే ఆయన చేతుల్లో పెట్టగలగడం నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆయన ఏదో పక్కన పెట్టేసినట్టు కూడా కాకుండా చాలా ఇదిగా పా మరి ఎవరికో ఇచ్చారండి. ఆయన చూస్తారని అనుకుంటున్నాను. మన service file మన కార్యక్రమాలకి సంబంధించింది ఆయన దగ్గరికి వెళ్ళడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆ రకంగా అయితే అక్కడ ఆయన దిగుతున్నారు కదండి, అక్కడ ఎవరైతే ఉన్నారో అక్కడ మినిస్టర్స్, ఎమ్మెల్యేస్, పొలిటికల్ లీడర్స్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా ఆయన్ని విష్ చేయడానికి వెళ్ళారనమాట. ఈ విధంగా జరిగిందండి అక్కడ. ఇంత దగ్గరగా వెళ్ళగలగడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ప్రజావేదిక దగ్గర సీఎం గారు మీటింగ్ అయిపోయిన వెంటనే షెడ్యూల్ టైట్గా ఉందండి, ఆయన వెళ్ళిపోతున్నారు. పట్టాభిరామ్ గారు వస్తున్నారు, మీరు గమనించండి. నన్ను చూసి వెంటనే రామ్మ అని నా ఫైల్ ఆయన చేతిలో ఉంది, మీరు గమనించినట్లయితే. చాలా ఇదిగా వెళ్ళారు చూసారా ఆయన దగ్గరికి, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి అదిగో చెప్తున్నారండి. ఆ విధంగా నన్ను తీసుకెళ్ళారనమాట ఆయన. తీసుకెళ్తే అలా మాట్లాడుతూ వెళ్ళానండి. మాట్లాడుతూ వెళ్తే అదేమో టీడీపీ ఫోటోగ్రాఫర్ తీశాడు. ఇది ముందు నుంచి సార్ని షూట్ చేసేవాళ్ళు ఉంటారు కదండి, అందులోది. అదిగోండి ఆయన పట్టాభి గారు కూడా చెప్తున్నారు. ఆ రకంగా అంటే నేను మన the fight against plastic అని రాసి ఉన్నాయి కదండి సంచులు, అందులో స్టీల్ బ్యాంక్ మన దగ్గర వెరైటీస్ ఒక్కొక్కటి చొప్పున పట్టుకెళ్ళాను. ఆ విధంగా ఆయన ఎవరికో ఇచ్చారండి. తర్వాత స్టాల్స్ దగ్గరికి వెళ్ళారు సీఎం గారు ఫోటో తీయించుకోవడానికి, అందరితో కూడా ఫోటో తీయించుకున్నారు. అయితే నేను ఏటికొప్పాక బొమ్మలండి న్యాచురల్గా తయారు చేసిన సీఎం గారికి అలాగే ఈయనకి చైర్మన్ గారికి ఇద్దామని పట్టుకెళ్ళాను. శాలువాలు కూడా రెండు పట్టుకెళ్ళానండి. అదే సీఎం గారిది వేదిక మీదకి వెళ్ళడానికి నాకు టైం కుదరలేదు. మామూలుగా అయితే అక్కడ ఇచ్చి శాలువా కప్పుదాం అనుకున్నాను ఆయనకి, కాబట్టి ఆయనకి కుదరలేదు కాబట్టి చైర్మన్ గారికి కూడా తెచ్చాను. ఆయనకైతే ఇలా చెప్పాను, చైర్మన్ గారికి మన సర్వీస్ తరపున ఈ విధంగా మనకి ఏటికొప్పాక న్యాచురల్గా ఇంకుడు కర్రతో తయారు చేసిన బొమ్మ అండి, న్యాచురల్ కలర్స్ కూడా అది అది ఆయనకి ఇచ్చి ఇలా శాలువా కప్పడం జరిగింది. ఎందుకంటే మనం సర్వీస్ చేసే సామాన్య వ్యక్తుల్ని ఆయన గుర్తించి సీఎం గారి దగ్గరికి కలిసేలా పంపడం అనేది నాకు చాలా ఇదిగా అనిపించిందండి. అలాగే ఇక్కడ
మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వీడియో తీసాను కదండి, సీఎం గారుని కలవడానికి వచ్చానని చెప్పాను కదా. సీఎం ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ అయిందండి ఈవినింగ్. మొత్తం మీద సీఎం గారిని కలవడం అయితే జరిగింది. పట్టాభిరామ్ గారు చాలా ఎఫర్ట్స్ పెట్టారండి. పాపం ఖాళీ అస్సలు టైం లేదు. ఆ ఉన్న టైంలోనే సెక్యూరిటీ నన్ను వెళ్ళనివ్వకపోతుంటే ఆయన రమ్మని పిలిచి వీడు చాలా ఇదిగా చేస్తున్నారండి అని చెప్పి మళ్ళీ ఆ బుక్ కూడా నేను ఆయన చేతిలో పెట్టగలిగాను. అంటే ఏదైతే ఆయనకి చూపించాలని ఒక ఫైల్ బుక్ తయారు చేశానండి, నేను మీకు చూపిస్తాను. ఆ బుక్ని ఆయన చేతిలో పెట్టగలిగానండి.
అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోనండి ఇప్పుడే కొబ్బరి నీళ్ళు, అంటే ఆఫ్టర్నూన్ లంచ్ చేయలేదు, కొబ్బరి నీళ్ళు తాగుతున్నాము. ఆయన గురించి వెయిట్ చేయడం సరిపోయిందండి. మార్నింగ్ టిఫిన్ చేసాం అనమాట మంచిగానే. ఇదిగోండి ఇలాగా ఇది కూడా తింటున్నాను. ఎనీథింగ్ ఏదైతేనో కలవడం జరిగిందండి. కానీ సీఎం గారిని కలవడం అంటే మామూలు విషయం కాదండి, అసలు చాలా ఎఫర్ట్స్ పెట్టాలి. అది మాత్రం బాగా తెలిసింది నాకు. ఫస్ట్ టైం అయితే మనల్ని అఫీషియల్గా అవార్డు ఇస్తాం రండి అని చాలా అఫీషియల్గా తీసుకెళ్లారు. ఇప్పుడేమో పట్టాభి గారు రమ్మన్నారండి, వెళ్ళాము. ఓకే, కలవగలిగాము, అది హ్యాపీ. కానీ వెయిట్ చేయాలండి పెద్దవాళ్ళని కలిసేటప్పుడు, అది మాత్రం తెలిసింది నాకు. ఓకేనండి, బాయ్.